ఆమె వచ్చింది, చూసింది, దృష్టి పెట్టింది. అనుకున్నది సాధించింది. ఆమె క్వీన్ అంటూ నయనతారను తెగ పొగిడేశారు సమంత. ఈ ఇద్దరికీ మంచి బాండింగ్ ఉంది. ప్రొఫెషనల్గా, పర్సనల్గా ఓకే. కాంట్రవర్సీలోనూ ఇద్దరి మధ్య కామన్ పాయింట్ పట్టుకున్నారు నెటిజన్లు. ఆ మధ్య ఆల్టర్నేటివ్ థెరపీ గురించి సమంత ప్రస్తావిస్తున్నప్పుడు హెల్త్ ఇల్లిటరేట్ అని ఓ డాక్టర్ స్పందించడం వివాదానికి దారితీసింది. తాను వాడిన పదం పౌరుషంగా ఉండవచ్చునేమో గానీ తాను చెప్పాలనుకున్నది మాత్రం సరైనదే అంటూ చెప్పాలనుకున్న విషయాన్ని స్ట్రాంగ్గా చెప్పారు డాక్టర్. ఇండియాలో ఉన్న ఆల్టర్నేటివ్ థెరపీ గురించి, వైద్యులు వ్యాధిగ్రస్తులకు వాటి మీద ఉన్న నమ్మకం గురించి సమంత చాలా విషయాలను ప్రస్తావించింది. రీసెంట్ టైమ్లో బాగా వైరల్ అయిన టాపిక్ ఇది. సమంత టాపిక్ ఇంకా సద్దుమణగలేదు. అప్పుడే నయనతార ఇలాంటి ఇబ్బందుల్లో పడ్డారు. మందార పువ్వుల టీ తాగడం మంచిదని నయనతార చేసిన పోస్ట్కి సేమ్ డాక్టర్ సిరాయిక్ అబ్బీ ఫిలిప్స్ స్పందించారు. మిస్లీడ్ చేయడం ఎందుకని ప్రశ్నించారాయన. ఎవరికైనా అనుమానాలుంటే ఈ పోస్ట్ చూడండంటూ నయనతార కూడా ఓ లింక్ని షేర్ చేశారు. ఇక ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ టాపిక్ ట్రెండ్ అవుతుంది. ఆమె వచ్చింది, చూసింది, దృష్టి పెట్టింది. అనుకున్నది సాధించింది. ఆమె క్వీన్ అంటూ నయనతారను తెగ పొగిడేశారు సమంత. ఈ ఇద్దరికీ మంచి బాండింగ్ ఉంది. ప్రొఫెషనల్గా, పర్సనల్గా ఓకే. కాంట్రవర్సీలోనూ ఇద్దరి మధ్య కామన్ పాయింట్ పట్టుకున్నారు నెటిజన్లు. ఆ మధ్య ఆల్టర్నేటివ్ థెరపీ గురించి సమంత ప్రస్తావిస్తున్నప్పుడు హెల్త్ ఇల్లిటరేట్ అని ఓ డాక్టర్ స్పందించడం వివాదానికి దారితీసింది. తాను వాడిన పదం పౌరుషంగా ఉండవచ్చునేమో గానీ తాను చెప్పాలనుకున్నది మాత్రం సరైనదే అంటూ చెప్పాలనుకున్న విషయాన్ని స్ట్రాంగ్గా చెప్పారు డాక్టర్. ఇండియాలో ఉన్న ఆల్టర్నేటివ్ థెరపీ గురించి, వైద్యులు వ్యాధిగ్రస్తులకు వాటి మీద ఉన్న నమ్మకం గురించి సమంత చాలా విషయాలను ప్రస్తావించింది. రీసెంట్ టైమ్లో బాగా వైరల్ అయిన టాపిక్ ఇది. సమంత టాపిక్ ఇంకా సద్దుమణగలేదు. అప్పుడే నయనతార ఇలాంటి ఇబ్బందుల్లో పడ్డారు. మందార పువ్వుల టీ తాగడం మంచిదని నయనతార చేసిన పోస్ట్కి సేమ్ డాక్టర్ సిరాయిక్ అబ్బీ ఫిలిప్స్ స్పందించారు. మిస్లీడ్ చేయడం ఎందుకని ప్రశ్నించారాయన. ఎవరికైనా అనుమానాలుంటే ఈ పోస్ట్ చూడండంటూ నయనతార కూడా ఓ లింక్ని షేర్ చేశారు. ఇక ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ టాపిక్ ట్రెండ్ అవుతుంది. ఆమె వచ్చింది, చూసింది, దృష్టి పెట్టింది. అనుకున్నది సాధించింది. ఆమె క్వీన్ అంటూ నయనతారను తెగ పొగిడేశారు సమంత. ఈ ఇద్దరికీ మంచి బాండింగ్ ఉంది. ప్రొఫెషనల్గా, పర్సనల్గా ఓకే. కాంట్రవర్సీలోనూ ఇద్దరి మధ్య కామన్ పాయింట్ పట్టుకున్నారు నెటిజన్లు. ఆ మధ్య ఆల్టర్నేటివ్ థెరపీ గురించి సమంత ప్రస్తావిస్తున్నప్పుడు హెల్త్ ఇల్లిటరేట్ అని ఓ డాక్టర్ స్పందించడం వివాదానికి దారితీసింది. తాను వాడిన పదం పౌరుషంగా ఉండవచ్చునేమో గానీ తాను చెప్పాలనుకున్నది మాత్రం సరైనదే అంటూ చెప్పాలనుకున్న విషయాన్ని స్ట్రాంగ్గా చెప్పారు డాక్టర్. ఇండియాలో ఉన్న ఆల్టర్నేటివ్ థెరపీ గురించి, వైద్యులు వ్యాధిగ్రస్తులకు వాటి మీద ఉన్న నమ్మకం గురించి సమంత చాలా విషయాలను ప్రస్తావించింది. రీసెంట్ టైమ్లో బాగా వైరల్ అయిన టాపిక్ ఇది. సమంత టాపిక్ ఇంకా సద్దుమణగలేదు. అప్పుడే నయనతార ఇలాంటి ఇబ్బందుల్లో పడ్డారు. మందార పువ్వుల టీ తాగడం మంచిదని నయనతార చేసిన పోస్ట్కి సేమ్ డాక్టర్ సిరాయిక్ అబ్బీ ఫిలిప్స్ స్పందించారు. మిస్లీడ్ చేయడం ఎందుకని ప్రశ్నించారాయన. ఎవరికైనా అనుమానాలుంటే ఈ పోస్ట్ చూడండంటూ నయనతార కూడా ఓ లింక్ని షేర్ చేశారు. ఇక ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ టాపిక్ trend అవుతుంది. ఆమె వచ్చింది, చూసింది, దృష్టి పెట్టింది. అనుకున్నది సాధించింది. ఆమె క్వీన్ అంటూ నయనతారను తెగ పొగిడేశారు సమంత. ఈ ఇద్దరికీ మంచి బాండింగ్ ఉంది. ప్రొఫెషనల్గా, పర్సనల్గా ఓకే. కాంట్రవర్సీలోనూ ఇద్దరి మధ్య కామన్ పాయింట్ పట్టుకున్నారు నెటిజన్లు. ఆ మధ్య ఆల్టర్నేటివ్ థెరపీ గురించి సమంత ప్రస్తావిస్తున్నప్పుడు హెల్త్ ఇల్లిటరేట్ అని ఓ డాక్టర్ స్పందించడం వివాదానికి దారితీసింది. తాను వాడిన పదం పౌరుషంగా ఉండవచ్చునేమో గానీ తాను చెప్పాలనుకున్నది మాత్రం సరైనదే అంటూ చెప్పాలనుకున్న విషయాన్ని స్ట్రాంగ్గా చెప్పారు డాక్టర్. ఇండియాలో ఉన్న ఆల్టర్నేటివ్ థెరపీ గురించి, వైద్యులు వ్యాధిగ్రస్తులకు వాటి మీద ఉన్న నమ్మకం గురించి సమంత చాలా విషయాలను ప్రస్తావించింది. రీసెంట్ టైమ్లో బాగా వైరల్ అయిన టాపిక్ ఇది. సమంత టాపిక్ ఇంకా సద్దుమణగలేదు. అప్పుడే నయనతార ఇలాంటి ఇబ్బందుల్లో పడ్డారు. మందార పువ్వుల టీ తాగడం మంచిదని నయనతార చేసిన పోస్ట్కి సేమ్ డాక్టర్ సిరాయిక్ అబ్బీ ఫిలిప్స్ స్పందించారు. మిస్లీడ్ చేయడం ఎందుకని ప్రశ్నించారాయన. ఎవరికైనా అనుమానాలుంటే ఈ పోస్ట్ చూడండంటూ నయనతార కూడా ఓ లింక్ని షేర్ చేశారు. ఇక ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ టాపిక్ trend అవుతుంది.